లేదా?
అవును. అది చూస్తా. హ్మ్.
అది ఇవాళ రోజున ఖచ్చితంగా అసలు సంక్షేమము అనేటువంటి పాయింట్కి 100కి 95% విరుద్ధం తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని సంక్షేమం అంటే ఎట్లా ఉంటుందంటే రైతు వచ్చి నువ్వు అక్కడ అమ్ముకో, అట్లాగే అప్పుడప్పుడు ఒక దాన్ని ఏమంటారు, నేను ముష్టి అనను కానీ ఓ చిన్న బహుమతి లాగా ఇంటికి వస్తే పళ్ళు తెచ్చి ఇచ్చినటువంటి తరహాలో సంక్రాంతికి కానుక లేకపోతే అట్లాంటిది చేసుకొచ్చారు తప్పించి సంపూర్ణ రుణమాఫీ చేసి ఉంటే ఖచ్చితంగా ఉండేది.
అవును. అదే. హ్మ్. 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 పోనీ కాంప్లిమెంటరీ. ఆ! పోనీ. హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్.
అది రెండు చేయలేకపోయాడు డ్వాక్రా రుణమాఫీ.
నమ్మకం పెరిగేది. హ్మ్. హ్మ్.
ఇతను చేశాడు కదా, ఫ్రమ్ the డే వన్ చేశాడు కదా.
చేశారు. హ్మ్. హ్మ్.
రెండోది అసలు సచివాలయ వ్యవస్థ చెబితే ఎవడరా చేసేది, 2000 కుటుంబాలకంట ఒక ఆఫీస్ అంట, 40 మందికి ఒకడంట, సాధ్యమా అనుకున్నామా లేదా?
వాలంటీర్‌లు. అన్ని సచివాలయాలు అవసరమా? హ్మ్. హ్మ్. అవును.
నేనైతే అనుకున్నా ఇవన్నీ సొలి కబుర్లు బాగానే ఉంటాయి కానీ గ్రౌండ్ లెవెల్లో యాడ్ చేయగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది మనుషులు కావాలి, 5-6 లక్షల మంది కావాలా, అట్లాగే దగ్గర దగ్గర 2-3 లక్షల మంది ఉద్యోగులు కావాలా, అసలు ప్రభుత్వ ఉద్యోగాలే లేని రోజు నేనే ఆడి నుంచి పట్టుకొస్తాడు అనుకుంటా.
అవును. హ్మ్.
కానీ రెండు చేసి చూపెట్టాడు కదా, ఇమీడియట్గా చేశాడు.
అది కూడా ఇమ్మీడియేట్‌గా. హ్మ్.
ఇంకోటి ప్రతి ఏడాది వేస్తున్నాడా లేదా డబ్బులు, చెప్పిన మాట దాంట్లో కొన్ని అటు ఇటు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఏది రైతులకి 13, 12,500 అన్నటువంటి 4 ఏళ్ళు అన్నది కాస్త ఇప్పుడు 5 ఏళ్ళు 13.5 అంటున్నాడు.
హ్మ్.
కానీ ఆయన వేస్తున్నది 7.5 అవ్వచ్చు, జాబ్ క్యాలెండర్ అన్నది కావచ్చు, కొన్ని చిన్న చిన్న తేడాలు ఉన్నాయి.
హ్మ్.
కానీ నవరత్నాలు అమల్లోకి తెచ్చాడు. అలాగే మధ్యంలో ఒకటి చేయలే.
అవును. అదే.
ఈ మూడిట్లో ఉన్న తేడాలు మనం ఒప్పుకోవాలా, అది కూడా చేశాడు. ఈ విద్యా దీవెన కావచ్చు, లేకపోతే అమ్మ ఒడి కావచ్చు.
హ్మ్.
అమ్మ ఒడి అన్నట్టు ఇదివరకు అది రాజశేఖర రెడ్డి కాలేజీ వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్.